Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము DYEOకు సంబంధించి బెస్ట్ బుక్స్ అయితే మనం చూసుకుందాం. ఆర్ఎస్ పబ్లికేషన్స్ నుంచి సైరా సలీం సార్ గారు అయితే ఈ బుక్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. సో మనకి DYEO నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకున్నట్లయితే మనకి ఎగ్జామ్ 3 పేపర్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈచ్ పేపర్ మనకి 150 మార్క్స్కి గాను కండక్ట్ చేయడం జరుగుతుంది. సో పేపర్ 1 వచ్చేసరికి జనరల్ స్టడీస్. సో ఈ జనరల్ స్టడీస్ అనేది మనకి బుక్స్ అనేవి ఎక్కడైనా సరే మనకి దొరుకుతాయి. జనరల్ స్టడీస్ మనం ఏ బుక్స్ చదువుకున్నా సరే ప్రాబ్లం లేదు. బట్ ఇక్కడ మనకి ఎడ్యుకేషన్కి సంబంధించి సైకాలజీ అండ్ విద్యా దృక్పథాలు అండ్ ఈ DYEOకి సంబంధించి అదర్ టోటల్ మనం ఏ కంటెంట్ అయితే చదవాలో అదంతా కూడా మనకి ప్రాపర్ బుక్స్ లేకపోతే మనం చదువుకోవడం అనేది చాలా కష్టం. ఆ ప్రాపర్ బుక్స్ అనేవి మ్యాక్సిమం మనకి మార్కెట్లో అయితే రిలీజ్ కాలేదు. సో రిలీజ్ అయింది ఏంటి అంటే మనకి ఆర్ఎస్ పబ్లికేషన్ నుంచి టోటల్గా అయితే ఆ 2 పేపర్స్ అంటే పేపర్ 2 పేపర్ 3కి సంబంధించి ఒక 5 బుక్స్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ book number 1, book number 2, book number 3, book number 4, book number 5. ఈ 5 బుక్స్లో మనకి ఏ కంటెంట్ ఉంటుంది, పేపర్ 2కి సంబంధించి పేపర్ 3కి సంబంధించి టోటల్ కంటెంట్ మనకి ఈ 5 బుక్స్ అయితే వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో మనకి పేపర్ 1లో ఏముంటుంది, పేపర్ 2లో ఇక్కడ బుక్ నెంబర్ 1లో ఏముంటుంది, 2లో ఏముంటుంది, 3, 4, 5 ఈ 5 బుక్స్లో ఏముంటుంది అనేది మనం ఒకసారి చూసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ బుక్ అయితే ఒకసారి చూసుకుందామండి. ఈ ఫస్ట్ బుక్లో మనకి ఏమేమి ఉంటుంది అంటే ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేస్తారు చూడండి. ఇక్కడ కంటెంట్ బుక్ నెంబర్ 1కి సంబంధించి మనకి ఇక్కడ కంటెంట్ విద్య, తాత్విక సామాజిక ఆధారాలు, తాత్విక వాదాలు, భారతీయ తత్వవేత్తలు, సాంఘికీకరణం, విద్య, అలాగే ప్రాక్టీస్ బిట్స్. ప్రతి టాపిక్కి సంబంధించి తర్వాత మనకి ప్రాక్టీస్ బిట్స్ అయితే క్లియర్గా మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఇది మనకి బుక్ నెంబర్ 1లో ఉంటుంది. సో మనకి బుక్ నెంబర్ మనం బుక్ లోపల కంటెంట్ చూసుకున్నట్లయితే మాత్రం చాలా క్లియర్గా చాలా ఎక్కువ కంటెంట్ అయితే వాళ్ళు మనకి చేయడం అయితే జరిగింది. నేనైతే ఈ బుక్స్ చూశాను. సో ఎక్కడా లేని కంటెంట్ అనేది మనకి బుక్స్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. టోటల్ కంటెంట్ మనకి ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా మనకి ఈ విధంగా అయితే కంటెంట్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ అలాగే ప్రతి దానికి సంబంధించి చూడండి, ఇలా మనకి టాపిక్ వైజ్గా కూడా బిట్స్ అనేవి కూడా వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. బిట్స్ అనేవి ఈ బుక్స్లో అయితే వాళ్ళు ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. ఈ బుక్స్లో ప్రతి టాపిక్కి సంబంధించి ఈ విధంగా మనకి బిట్స్ అనేవి క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ ప్రతి ఇదిగోండి ఇక్కడ ప్రతి దానికి కూడా మనకి బిట్స్ అనేవి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ప్రాబ్లం అయితే లేదు, కంటెంట్ మీకు దొరుకుతుంది అండ్ మనకి బిట్స్ కూడా దొరుకుతున్నాయి. ఇది మనకి బుక్ నెంబర్ 1లో అయితే ఈ విధంగా ఈ కంటెంట్ ఉంటుంది. నెక్స్ట్ మనం బుక్ నెంబర్ 2 చూసుకుందాం. ఈ బుక్ నెంబర్ 2లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏముంటుంది అంటే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, దీనికి సంబంధించి పూర్తి కంటెంట్ చాలా క్లియర్గా ఇచ్చారు. అలాగే సాంఘిక శాస్త్రము, తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అండి. ఇందులో కూడా సేమ్ మనకి ప్రాక్టీస్ బిట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. ఇదిగోండి ప్రాక్టీస్ ప్రశ్నలు మ్యాక్సిమం మనకి ఎగ్జామ్లో కవర్ చేసే ప్రాక్టీస్ బిట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. బుక్స్లో కంటెంట్ మాత్రం సూపర్గా ఉంది.
మనకి రెండు పేపర్స్కి సంబంధించి కంటెంట్ ప్రకారం మనకి 5 బుక్స్ అయితే వాళ్ళు రిలీజ్ చేశారు. సో మనకి బుక్ నెంబర్ 2కి సంబంధించి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, సాంఘిక శాస్త్రం, ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉంటున్నాయి. నెక్స్ట్ బుక్ మనం చూసుకుంటే బుక్ నెంబర్ 3 అండి. ఈ బుక్ నెంబర్ 3లో ఏమున్నాయి అని మనం చూసుకున్నట్లయితే విద్యా సార్వత్రికీకరణ, అలాగే విద్యలో వధ శబ్దత, అలాగే వయోజన విద్య, అనియత విద్య, పాఠశాల సమాజ సంబంధాలు, బోధనా భాషా సమస్యలు, కుటుంబ విద్య, జనాభా విద్య, నైతిక విద్య, జాతీయత భావ సమైక్యత, అంతర్జాతీయ అవగాహన, శాంతి విద్య, సామాజికంగా సాంస్కృతికంగా వెనకబడిన వర్గాల వారి విద్య, అలాగే జీవిత పర్యంత విద్య, ఉపాధ్యాయ విద్య, వృత్తి విద్య, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి ప్రవేశ పరీక్షలు. సో మనకి సిలబస్లో ఏదైతే కంటెంట్ ఇచ్చారో ఆ కంటెంట్ పూర్తిగా అయితే వాళ్ళు ఈ బుక్స్లో అయితే వాళ్ళు ప్రిపేర్ చేయడం జరిగింది. ప్రిపేర్ చేయడమే కాకుండా మన కంటెంట్ ప్రిపేర్ చేయడమే కాకుండా అందులో బిట్స్ కూడా వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో కంటెంట్ మాత్రం ఎక్కడా లేని విధంగా టోటల్ కంటెంట్ మనకి ఇలా బుక్స్లో అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బుక్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. నెక్స్ట్ బుక్ నెంబర్ 4కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ కంటెంట్ ఉంది అంటే విద్యలో సమాచార ప్రసార సాంకేతికత, వర్తమాన విద్యా ధోరణులు సవాళ్లు, విద్యలో నూతన పోకడలు, మాపనము మరియు మూల్యాంకనము, సమ్మిళిత విద్య, విద్యా పరిపాలన నిర్వహణ పర్యవేక్షణ, లింగ సునిశితత్వం, మహిళా సాధికారత, పర్యావరణ విద్య, భారతదేశము ఆంధ్రప్రదేశ్లో విద్యాపరంగా సంస్కరణలు, అలాగే పథకాలు, అలాగే ప్రాక్టీస్ బిట్స్. ఇందులో కూడా మనకి ఇది మనకి book number 4 and book number 5. ఇదిగోండి ఈ book number 4 and book number 5. ఒకసారి బుక్ నెంబర్ 5లో కూడా కంటెంట్ ఏంటి అనేది ఒకసారి చూసుకుందాము. ఇక్కడ బుక్ నెంబర్ 5లో మనం కంటెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ భారతదేశ విద్యా చరిత్ర, ఉపాధ్యాయ సాధికారత, సమకాలీన భారతదేశంలో విద్యా సంబంధ అంశాలు, చట్టాలు, హక్కులు, కరికులం ఫ్రేమ్వర్క్, ప్రాక్టీస్ బిట్స్. ఇక్కడ మనం ఈ 4th book and 5th book ఈ రెండు బుక్స్ కూడా మనకి పేపర్ 3కి సంబంధించి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. పేపర్ 3కి సంబంధించి. అలాగే పేపర్ 1కి సంబంధించి బుక్ నెంబర్ 1, 2, 3 ఈ 3 బుక్స్ కూడా పేపర్ 2కి సంబంధించి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే మనకి టోటల్గా అయితే ఈ 5 పుస్తకాలు రావడం జరుగుతుంది. ఈ ఆర్ఎస్ పబ్లికేషన్కి సంబంధించి Dy.EO నోటిఫికేషన్కి గాను మనకి ఈ 5 బుక్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ ఈ 5 బుక్స్లో మనకి కంటెంట్ ఏ విధంగా ఉందనేది నేను మీకు క్లియర్గా చెప్పాను. అండ్ ఈ బుక్స్ కాస్ట్ వచ్చేసరికి బయట మనకి మార్కెట్లో అయితే 2000కి పైనే తీసుకుంటారు, దానికి తక్కువ అయితే తీసుకోరు. బట్ ఇక్కడ వాళ్ళు మనకి 1700 రూపీస్కే విత్ పోస్టల్ ఛార్జెస్తో సహా 1700 రూపీస్కి మాత్రమే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. నేను ఇక్కడ డిస్ప్లే మీద మీకు నంబర్ అనేది డిస్ప్లే చేస్తాను. సో అదొకసారి ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, సార్ వాళ్ళని కనుక్కోండి. సో బుక్స్ ఏ విధంగా ఏంటి, మీ అడ్రస్ ఇదంతా కూడా వాళ్ళు చెప్తారు మీకు క్లియర్గా. సో దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. బుక్స్ అయితే మాత్రం బాగున్నాయి. పేపర్ 1కి సంబంధించి మనకి ఏదైతే జనరల్ నాలెడ్జ్ ఉందో, సో జనరల్ స్టడీస్ ఉందో దానికి సంబంధించి మనం ఏదైనా చదువుకోవచ్చు. బట్ మిగతా ఎడ్యుకేషన్కి సంబంధించి పేపర్ 2 అండ్ పేపర్ 3కి సంబంధించి మాత్రం ఈ బుక్స్ చాలా బాగున్నాయి, ఈ 5 బుక్స్ అనేది కూడాను. సో ఒకసారి చూడండి అమ్మా. నేనైతే ప్రమోషన్స్ కోసం ఏ వీడియో చేయనని మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఎవరి దగ్గర మనీ తీసుకోను అండ్ మీకు కూడా మనీ తీసుకొని నేను ఏవి చేయను, మీ అందరికీ ఆ విషయం తెలిసిన విషయమే. బట్ కంటెంట్ బాగుంది, బుక్స్ బాగున్నాయి కాబట్టి నేను మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఉండేనట్లయితే మీ అందరికీ కూడా ఫ్రీగానే చేస్తానని తెలుసు కదా. సో బుక్స్ అయితే బాగున్నాయి, లోపల కంటెంట్ కూడా బాగుంది. మ్యాక్సిమం కంటెంట్ ఏ విధంగా ఉంది అంటే ఎక్కడా లేని విధంగా, అంటే టోటల్ అన్ని పుస్తకాలు సెర్చ్ చేసి ఏదైతే NCERT syllabus ఉందో, సో గ్రూప్స్కి సంబంధించి ఏదైతే సిలబస్ ఉందో ప్రతి డిగ్రీ అండ్ పీజీ లెవెల్లో టెక్స్ట్ బుక్స్ అన్నీ తీసుకొని గ్యాదర్ చేసి మరి ఈ బుక్స్ తయారు చేయడం అయితే జరిగింది. సో బాగున్నాయండి బుక్స్ మాత్రం. సో నచ్చితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. మీరు చదువుతాము అనుకుంటే మాత్రం, అదే DYEOకి మేము అప్లై చేస్తాము చదువుతున్నాం మేడం గారు అంటే మాత్రం ఖచ్చితంగా బుక్స్ తీసుకోండి, మీకు చాలా చాలా బాగున్నాయి. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది బుక్స్ కాస్ట్ వచ్చేసరికి 1700 విత్ పోస్టల్ ఛార్జెస్, ఇంకా ఎక్స్ట్రా ఏం పే చేయని అవసరం లేదు. బయట మాత్రం ఎక్కువ రేట్ ఉంటుంది. సో ఒకసారి అది చూసుకోండి మీరు. నెంబర్ నేను మీకు డిస్ప్లే మీద చేస్తాను అండ్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ అనేది నేను మీకు పెడతాను. సో ఒకసారి కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు అయితే కనుక్కోండి. సో వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఫ్రీగానే చేస్తాను, ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.